భారత రాజ్యాంగకర్త డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ను స్మరించుకుంటూ మరియు ఆయన ఆశయాలను సాధించాలని కోరుతూ సంగారెడ్డి ఓల్డ్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి TNGOs జిల్లా అధ్యక్షులు ఎం.డి. జావీద్ అలీ మరియు సంగారెడ్డి జిల్లా సంఘం నాయకులు పూలమాల వేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ జావేద్ అలీ మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల భారతదేశం గత 75 సంవత్సరాలలో అన్ని రంగాలలో ఎంతో ప్రగతిని సాధించింది అన్నారు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, పి. వెంకటరెడ్డి, కోశాధికారి జి. శ్రీనివాస్, నిర్మల రాజకుమారి, ఎం.డి. గౌస్ హష్మీ, షకీల్, బద్రి ప్రసాద్, శంకరయ్య, ముజహిద్ తదితరులు పాల్గొన్నారు.
B.R. Ambedkar is a great personality of India who has given the constitution to Indian people. Since 75 years, were able to run the India in peaceful manner. He is not for a community, he is for the whole Indians. Because of his hard work and sacrification, we are able to run the India in peaceful manner. We have a great respect to Dr. B.R. Ambedkar. So we'll have a great conscience on him. అందరూ కూడా ఆయనకు సమానమే. ఆయన ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాదు. ఎవరు ఏమన్నా కూడా భారతరత్న అంబేద్కర్ గారికి అపారమైన గౌరవం ఇస్తాము. ఆయన మాకు దేవుడితో సమానంగా పోల్చే హక్కు మాకున్నది. ఆయన చేసిన సేవలను మర్చిపోలేము. కాబట్టి we respect Doctor BR Ambedkar. అదేవిధంగా అందరు రెస్పెక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆయన ఎవరికి ఒకరికి కాదు, అందరికీ సమానమైన వ్యక్తి. అందరి కోసం చాలా కృషి చేసినాను. ఆయన కృషిని ఎవరు కూడా మనం లెక్క పెట్టలేము. So we cannot count his hard work and his sacrification. ఆయన చేసిన ఒక గొప్ప పనులను మనం ఎవరు మర్చిపోలేము. ఆయన మీద ఎవరైనా కూడా ఆయన మారడం చాలా తప్పు. మనం అందరం కూడా గౌరవించుకోవాలి. He is meant for everybody. Thank you very much. Thank you.